జై శ్రీరామ్ అండి. ఈరోజు టాపిక్ ఏంటి అంటే, మనందరం చూస్తున్నాం ఈ మధ్యకాలంలో బాబా గారిని ఎంత ఇదిగా దేవుడు కాదు. ఈ వీడియో చేయకూడదు అనుకున్నాను, కానీ చేయక తప్పట్లేదు. బాబా గారిని దేవుడు కాదు, ఒక తల్లికి పుట్టిన వాళ్ళు దేవుడైపోడు. ఒక వీడియో బాబా గారి గురించి ఒక న్యూస్ ఛానల్లో వచ్చినప్పుడు ఒక ముస్లిం సోదరుడు కామెంట్ పెట్టాడు. నేను కామెంట్లు ఖచ్చితంగా చదువుతానండి, మిమ్మల్ని కూడా కామెంట్లు పెట్టమంటుంది. అందుకే నేను వీడియో చేయటం గొప్ప కాదు, వీడియో చేసిన తర్వాత అది చూసి మీరు పెట్టే కామెంట్స్ జనానికి జడ్జిమెంట్ లాగా ఉంటుందని మీకు ఎప్పుడు చెప్తూ ఉంటాను ఖచ్చితంగా. ఎందుకు అంటే మనము ఇలా చేసామా, ఇలా చేయకూడదు కదా అని మన కామెంట్ ద్వారా జనానికి మీరు కూడా మెసేజ్ ఇస్తున్నట్టు తెలిసిందా. మీరు ఇలా చేయమాకండి, ఇలా ప్రవర్తించమాకండి, ఇలా బలానది జరిగినప్పుడు వాళ్ళు ఎలా ఎలా స్పందించాలనే దాని గురించి మీరు పెట్టే కామెంటు జనాలు చదివి మనం ఈ తప్పు చేశాం కదా, ఇలా చేయకుండా ఉండాలి కదా అని చెప్పి ప్రతి ఒక్కరికి బుద్ధి వచ్చేటట్టు కామెంట్ ఉండాలి. ఎవరికైనా సరే నా వీడియో తప్పైతే తప్పని చెప్పచ్చు, నా వీడియోలో చెప్పే వ్యక్తులు తప్పు చేస్తున్నారంటే మీరు జడ్జిమెంట్ ఇవ్వచ్చు. ఓన్లీ నేను ఇక్కడ న్యూస్ చదివే న్యూస్ చదివే వ్యక్తిని మాత్రమే, దానికి సంబంధించి ప్రజలకి జడ్జిమెంట్ ఇప్పించేది మాత్రం సబ్స్క్రైబర్సు, కామెంట్లు పెట్టేవాళ్ళు. బాబా గురించి చెప్పేటప్పుడు ఒక ముస్లిం సోదరుడు ఆ న్యూస్ ఛానళ్ళు వేసిన బాబా గారు దేవుడు కాదు అనే దాని గురించి చేస్తే ఆ న్యూస్ ఛానల్ కింద ఆయన కామెంట్ పెట్టారు, నేను ముస్లింని అయినా సరే బాబా దేవుడు కాదు, తల్లికి పుట్టినవాడు ఎవడు దేవుళ్ళు ఎవరు, అందుకని నేను కూడా దీన్ని నమ్మను, నేను కూడా వ్యతిరేకనే బాబాకి అని పెట్టారు ఆయన ముస్లిం సోదరుడు. నేను ఆ న్యూస్ చదివాను, ఆ కామెంట్ చదివాను అనమాట. అన్నా నేను చెప్తున్నాను, బాబాగారు ముస్లిమా, క్రిస్టియనా, హిందువా కాకుండా మనకి మనశ్శాంతి, దైవం నమ్ముకున్న ప్రతి మనిషికి ప్రశాంతత, మన బిడ్డలకి రక్ష, మనకి ధైర్యం వస్తుందా లేదా ఒక టెంపుల్కి వెళ్ళినప్పుడు, ఒక దేవుణ్ణి నమ్ముకున్నప్పుడు అది గమనించండి. దొంగ బాబాల దగ్గరికి వెళ్ళి, బతుకున్న బాబాల దగ్గరికి వెళ్ళి, మెహర్ బాబాలు, డేరా బాబాలు ఎవరెవరో ఉన్న వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీ జీవితాలు నాశనం చేసుకోకుండా, షిరిడి దేవస్థానం అనేది ఒక ముస్లింకి, క్రిస్టియన్కి, హిందూకి సంబంధించింది గురించి మాట్లాడట్లేదు ఇక్కడ.
దేవుడు అనే అతన్ని కేవలం మనం మన బాధలు, కష్టాలు, ధైర్యము, మన పిల్లల విషయంలో మనం పడుతున్న ప్రాబ్లమ్స్ గురించి చెప్పుకోవడానికి ఒక గురువుని ఎత్తుక్కున్నాం మనం. ఆ గురువే saibaba. ఎందుకు అంటే ఈ మధ్యకాలంలో తెగ వైరల్ అవుతున్నారు బాబా గారు. ఆయనకి ముస్లింకి సంబంధించిన వ్యక్తి, డబ్బులు కూడా ముస్లిం ట్రస్ట్లకు వెళ్తున్నాయి, ఈ అందుకని చెప్పి మనము దానికి డబ్బులు వేయకూడదు బాబాగారి గుళ్ళోని, మన హిందువులు చేయనివ్వండి లేదా వేరే వాళ్ళు ఎవరన్నా చేయనివ్వండి. ఈ మధ్యకాలంలో ఫేక్ వీడియోలు రిలీజ్ చేయటము, బాబాగారి గురించి డ్యామేజ్ చేయాలని చేస్తున్నారు. అందరికీ చెప్పేది నేను ఒకటే, బాబాని నమ్ముకున్న ప్రతి ఒక్కళ్ళు వాళ్ళ జీవితం సుఖశాంతులతో ఉన్నాయి, భవిష్యత్తు బాగుంటుంది. పిల్లల్ని కంటికి రెప్పలా చూస్తాడే తప్ప మన ఇంటికి వచ్చి నాకు ఇది దానం ఇవ్వండి, మా గుడికి ట్రస్ట్ మా ట్రస్ట్కి ఇది చెయ్యండి అని వాళ్ళ వాళ్ళు ఎవరున్నా వచ్చి మన ఇంటికి వచ్చి మన ఎవరన్నా చందా అడగటం మనం చూసామా? లేదంటే మన ఆస్తులు దోచేసుకుని, లేకపోతే మన ఇంట్లో ఉన్న మన ఆడవాళ్ళం ఏమన్నా వెళ్ళిపోయి అక్కడ సాధువులకి అక్కడ ఉన్న వాళ్ళకి ఏమైనా సేవలు చేస్తున్నామా? ఏం నష్టపోతున్నాం బాబా గారిని నమ్ముకోవడం వల్ల? ఎప్పుడైనా ఒకటి గుర్తుపెట్టుకోండి, ఫేస్బుక్లో కానీ యూట్యూబ్లో కానీ ఎవరికైనా చెప్తుంటే జోక్గా అనిపించవచ్చు. మీరు కళ్ళు మూసుకుని ఒక్క బాధ కానీ కష్టం కానీ మీకు లేకపోతే మీకు మీకు ఆ రోజు ఎవరన్నా మిమ్మల్ని నొప్పిస్తే కనుక కళ్ళు మూసుకోండి, బాబాని తలుచుకోండి. మీకు పది నిమిషాల్లో మీ సమస్యకి పరిష్కారము బాబా మిమ్మల్ని ఓదార్చకపోతే ఈ గిరిజ పేరు మార్చుకుంటుంది ఖచ్చితంగా. మీకు ఎప్పుడైనా సరే మిమ్మల్ని ఎవరైనా అవమానించినా, బాధకు గురి చేసినా, నష్టాలు వచ్చినా, పిల్లల విషయంలో కష్ట బాధలు కలిగినా, పిల్లలకి ఆరోగ్య సమస్యలు వచ్చినా, ఏదైనా సరే మీ ఇంట్లో సమస్య బాబా విగ్రహం దగ్గర కూర్చుని ఖచ్చితంగా మీరు దండం పెట్టుకు చూడండి. ఫేస్బుక్ కానీ యూట్యూబ్ కానీ ఓపెన్ చేయండి, ఖచ్చితమైన మెసేజ్ బాబా ఖచ్చితంగా ఇచ్చి చేరుతాడు. అది కానీ వందల సార్లు నాకు జీవితంలో బాబా నా వెనకాలే ఉండి నన్ను నడిపించారు ఎన్నోసార్లు, ఒక్కసారి కాదు. నేనున్నాను, నువ్వు అధైర్యపడకు, ఇప్పుడు జరిగిన ప్రాబ్లం కానీ ఇప్పుడు జరిగిన బాధ కానీ అన్నీ నాకు తెలుసు, నేను చూసుకుంటాను, నువ్వు కన్నీళ్ళు పెట్టకు అని కొన్ని వందల సార్లు నా వెనకాల వచ్చి నిలబడి చెప్పాడు. అలాంటి బాబాని మొన్న మా ఫ్రెండ్ కిరీటం చేయించి తీసుకెళ్ళి ఇస్తే పక్కన అపార్ట్మెంట్లో వాళ్ళు అన్నట్ట, బాబాని దేవుడే కాదంటున్నారు, బాబా ముస్లింట, లేకపోతే బాబాకి మనం వేసిన డబ్బులన్నీ మసీదులకు వెళ్ళిపోతున్నాయి అంటున్నారు, లేకపోతే ముస్లింలు కూడా ఆయన ఆ బాబా మా దేవుడు కాదంటున్నారు, ఎందుకు మీరు బాబాని నమ్ముతున్నారు అని అడిగారట. నా దగ్గర చెప్పుకుని చాలా బాధపడింది. గిరిజ, నేను కిరీటం చేయించి తప్పు చేశానా అని. ఇప్పుడు కూడా నా దగ్గర నా టేబుల్ మీద saibaba ఖచ్చితంగా ఉంటాడు నాతో పాటు. ఇది నేను saibaba ట్రస్ట్ వాళ్ళు నన్ను ఏమో ఇలా ప్రమోట్ చేయండి, ఇలా చేయండి అని చెప్పటం కాదు. దేవుళ్ళని విమర్శ మన నిజ జీవితంలోకి దేవుళ్ళని మన రాజకీయాలు చేయటం మాత్రం తప్పకుండా మానుకోండి. బాబా అని ఆయన మన వెనకాల బలం, మన గురువు, మన్ని ఎలా మంచి మార్గంలో నడిపించాలనేది మనం ఎన్నుకున్న ఒక దేవుడు అంట నేనైతే. ఏది కష్టమన్నా ఉండండి, మీరు మనశ్శాంతిగా ఉండండి అంతే. బాబా మీద భారం వేసి ఖచ్చితంగా నెరవేర్తిస్తాడు ఆయన, ఖచ్చితం. అది ఎంతో బలాన్ని మనకి అప్పటికప్పుడు ఒక ఇంజెక్షన్ ద్వారా మనం తీసుకుంటే నొప్పులన్నీ పోయినట్టుగా కష్టం ఒక్కసారి జనాలకి వెళ్ళి మన ఫ్రెండ్స్కో లేకపోతే మన ఇంటి పక్క వాళ్ళకో ఎదురింటి వాళ్ళకో బంధువులకో ఫోన్ చేసి నా కష్టం ఇది, నా కష్టం ఇది అని చెప్పి చెప్తూ ఉంటారు అందరూ. అలా ఎప్పుడు చేయమాకండి. మీ ఇష్టం వచ్చిన దేవుళ్ళు మీ కులాలకు తగ్గట్టుగా, మీ క్యాస్ట్లకు తగ్గట్టు ఆ దేవుడి గుడి దగ్గరికి వెళ్ళి దండం పెట్టి వాళ్ళని నేనేం చేయమంటావు, నాకు ఈ కష్టం ఇచ్చావు, నా బాధ ఇచ్చావు, నన్ను ఏం చేయమంటావు అని అడగండి. సమస్యకు పరిష్కారం ఖచ్చితంగా దొరుకుతుంది. అంతేగాని బాబా గారిని దేవుడు కాదు అంటే నేను దాన్ని మార్చలేను. కానీ అలా అన్న వాళ్ళందరూ దేవుని దేవుడు మాత్రం ఖచ్చితంగా మారుస్తాడు, మంచి మార్గంలో మాత్రం ఖచ్చితంగా పెడతాడు. శిక్షలు గిక్షలు లాంటివి బాబా గారు వేడు. ఒరే మీరు మూర్ఖులరా, నేను మిమ్మల్ని మార్చుకుంటాను, మీరు అజ్ఞానంలో ఉన్నారు అని చెప్పి ఖచ్చితంగా మెసేజ్ కూడా వస్తుంది వాళ్ళకి. అది వాళ్ళు చదువుకునే ఉంటారు ఈ పాటికి. అందుకని బాబా గారిని నమ్ముకోండి. ఇలాంటి మూఢనమ్మకాలుగా జనాలు ప్రచారం చేస్తున్నవి ఎవరు నమ్మమాకండి. మీరు హుండీలో వేసే డబ్బులు అంటున్నారు, ఎవ్వరూ హుండీలో డబ్బులు వేయమాకండి. చక్కగా అన్నదాన ట్రస్టులు కట్టండి ప్రతి ఒక్కళ్ళు డబ్బులు. ఖచ్చితంగా పేదవాళ్ళందరూ చక్కగా కడుపు నిండా భోజనం చేస్తారు. ఏ టెంపుల్కి వెళ్ళినా సరేనండి, హుండీలో డబ్బులు వేయమాకండి. అన్నదానానికి వెళ్ళి చక్కగా అన్నదానానికి కట్టండి. అంతేగాని గోశాలకి డొనేట్ చేయండి. లేదు అంటే అక్కడ ఏదన్నా రూమ్కో నాలుగు ఫ్యాన్లకో లేదు అంటే కింద ఫ్లోరింగ్కో డబ్బులు ఇచ్చి మీ పేరు చిరస్థాయిగా ఉండేటట్టు ప్రయత్నాలు చేసుకోండి తప్ప ఈ ఉండిలో డబ్బులు వేస్తే మనం వేసే పది రూపాయలు ఎవడు తినేస్తున్నాడా అని ఇంటికి వచ్చిన దగ్గర నుంచి మనశ్శాంతి లేకుండా మాత్రం జీవించమాకండి. బాబా గారిని నమ్ముకోండి, అంతా మంచి జరుగుతుంది. ఓకేనా? చూసారా, చింపు గోడి కూడా అరిచేస్తున్నాడు బాబా ఉన్నాడు అని చెప్పడానికి. ఓకే.